ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. లలితా త్రిశతి ఒకటవ భాగం. లలితా త్రిశతి లలితా మహాత్రిపుర సుందరికి సంబంధించిన ఒకానొక రహస్య స్తోత్రం. త్రి అంటే మూడు మరియు శతి అంటే వంద, అంటే త్రిశతి అంటే మూడు వందల నామాలు. వాస్తవంగా ఈ స్తోత్రం పేరు సర్వపూరి పూర్తికారి స్తోత్రం. పరబ్రహ్మ స్వరూపము ఒక నిర్గుణ నిరాకారము అయిన శివశక్తి ఐక్య స్థితి. ఈ ఐక్య స్థితి మన కోసం శ్రీచక్రంలో తొమ్మిదవ ఆవరణలో బిందు రూపంలో ఉంటుంది. అలాగే ఆ పరబ్రహ్మ స్వరూపము మనలో సహస్రదళ పద్మంలో ఉన్న బిందు మండలంలో ఉంది. అందుకనే ఆ స్థితిని బిందు మండల వాసిని అని లలితా సహస్రంలో ఒక నామం ఉంది. ఇంతకీ లలితా త్రిశతి లలితా పరాభట్టారిక యొక్క రహస్య నామాలు మూడు వందలు. లలితా త్రిశతి అంటే ఏమి? ఇది లలితా పరబ్రహ్మ యొక్క మూడు వందల నామాలు ఉన్న త్రిశతి అనే ఒక దివ్య స్తోత్రం. ఇది రహస్యము మరియు రహస్యాలతో నిండినటువంటి స్తోత్రం. ఈ స్తోత్రము బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ మరియు అగస్త్యముని సంవాదంగా పొందబడింది. లలితా త్రిశతి ఎలా ఉద్భవించింది? హయగ్రీవ భగవానుడు అగస్త్యమునికి లలితా సహస్రనామ దీక్షను ఇచ్చినప్పుడు అగస్త్యముని తపస్సు చేయడానికి వెళ్ళాడు. అతను తపస్సు ముగించిన తరువాత అతనికి తెలుసు రహస్యాలతో కూడిన మరొక శ్లోకం ఉంది. అప్పుడు అతను తన యజమాని వద్దకు తిరిగి వచ్చి అడిగాడు, ఏమని? ఓ గురుదేవా, లలితాదేవికి ఒక రహస్య స్తోత్రం ఉందని నేను తెలుసుకున్నాను. మీరు ఇంకా నాకు అది చెప్పలేదు. దయచేసి నాకు ఆ రహస్య స్తోత్ర దీక్షను ఇవ్వండి. తద్వారా అమ్మవారి జ్ఞానమంతా నాకు లభిస్తుంది అని. అది విని హయగ్రీవుడు సంతోషించాడు. కానీ ఏమీ మాట్లాడకుండా ధ్యానానికి కూర్చున్నాడు. ఈ విధంగా మూడు సంవత్సరాలు గడిచాయి. కానీ అగస్త్యముని తన యజమాని పాదాలను విడిచిపెట్టనూ లేదు. హయగ్రీవుడు తన సమాధి నుండి లేవలేదు. ఇలా జరుగుతూ ఉంది. అది చూసిన తల్లి లలితాంబ హయగ్రీవుడికి ధ్యానంలో కనిపించి ఇలా చెప్పింది, ఓ కుమారుడైన హయగ్రీవ, నువ్వు నా ఆజ్ఞను పూర్తిగా పాటించావు. ఈ శ్లోకము రహస్యమైంది మరియు దీని గురించి ఎవరికీ చెప్పకూడదని నేను నిషేధించాను. అగస్త్యముని మరియు అతని భార్య లోపాముద్ర నాకు పరమ భక్తులు. మీరు ఆయనకు ఈ స్తోత్రాన్ని ప్రారంభించాల్సిందే అని ఇలా చెప్పి ఆ లలితాదేవి అదృశ్యమైపోయింది. మాత ఆజ్ఞలను విన్న హయగ్రీవ భగవానుడు అగస్త్యమునికి లలితా దీక్షని ఇచ్చాడు. శ్రీ లలితా త్రిశతి అనేది లలితాపోఖ్యానంలో ఒక భాగం.
బ్రహ్మాండ పురాణం యొక్క చివరి భాగం. అగస్త్యముని భగవాన్ నుండి లలితా సహస్రనామం విన్నాడు. హయగ్రీవ స్వామి ఇతను శ్రీ విష్ణువు యొక్క అవతారం అన్నమాట. శ్రీ లలితా త్రిశతి వినడానికి మరియు నేర్చుకోవడానికి ఆసక్తి కలిగింది. అందుకే శ్రీ అగస్త్యుడు ప్రార్థించాడు. అగస్త్యుడు ఇలా అన్నాడు, ఈ త్రిశతిని ధ్యానించడం ద్వారా కూడా సమస్త జ్ఞానాన్ని గురించి తెలుసుకొని మీరు శాంతిని పొందుతారు. ఈ ప్రార్థన దీనిని సర్వపూర్తికార అని కూడా అంటారు. ఇది ప్రతి కోరికని తీరుస్తుంది. ఓ ఋషి, ఇది సహస్రనామం కంటే చాలా నిగూఢమైంది మరియు రహస్యమైంది. అందుచేత శ్రీ లలితాంబిక ఆదేశానుసారం నేను దానిని మీకు చెప్తాను. ఈ గొప్పదైన మరియు పవిత్రమైన పంచదశాక్షరి అంటే పదిహేను అక్షరాల మంత్రం. ఇది కా అనే వర్ణమాలతో ప్రారంభమవుతుంది. ప్రతి అక్షరం కూడా ఇరవై పేర్లతో చెప్పబడుతుంది. ఓ ఘట సంభవ, మూడు వందల పేర్లతో కూడిన ఈ మంత్రం అన్ని కోరికలను తీరుస్తుంది. ఇది మరింత పవిత్రమైంది మరియు అన్ని రహస్యాల కంటే రహస్యము. లలితా త్రిశతి పారాయణం వల్ల కలిగే ప్రయోజనాలను దీక్ష ఇచ్చిన తరువాత భగవాన్ హయగ్రీవుడు ఈ స్తోత్ర మహిమను అగస్త్యమునికి వివరించాడు. ఈ శ్లోకము దైవిక మరియు రహస్యాలతో నిండి ఉంది. అందుచేత దాని దీక్షను యోగ్యత గల గురువు నుండి తీసుకోవాలి మరియు దానిని రహస్యంగా ఉంచాలి. ఈ స్తోత్రాన్ని సర్వపూరికార స్తోత్రం అంటారు. ఎందుకంటే ఈ స్తోత్రంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి మరియు అసాధ్యమైన పనులు కూడా సాధ్యమే. ఈ శ్లోకంలో ఈ ప్రపంచంలోని జ్ఞానమంతా దాగి ఉంది. ఈ స్తోత్రము పంచదశాక్షరి మంత్రం యొక్క పొడిగింపు. ఈ మంత్రం లలితా పరాభట్టారిక యొక్క పదహైదు బీజాక్షరాలు మరియు ప్రతి బీజానికి సంబంధించిన ఇరవై రహస్యాలు ఇరవై నామాలలో దాగి ఉన్నాయి. మరియు ప్రతి నామం ఒక ప్రత్యేక దేవతను కలిగి ఉంటుంది. ఇలా మొత్తంగా పదహైదు బీజాక్షరాలతో మూడు వందల రహస్యాలు మూడు వందల నామాలుగా వెల్లడయ్యాయి. మూడు వందల పేర్లు రెండు పంక్తులతో కూడిన యాభై తొమ్మిది శ్లోకాలలో చేర్చబడ్డాయి. చాలా వరకు పంక్తులు ఒక్కొక్కటి రెండు లేదా మూడు పేర్లను కలిగి ఉంటాయి. కొన్నింటిలో నాలుగు పేర్లు కూడా లేదా ఒకటి మాత్రమే కూడా ఉన్నాయి. ప్రతి పంక్తిలో పదహారు అక్షరాలు ఉంటాయి. చాలా తక్కువ మినహాయింపులు ఉన్నాయి. అందుకే పంక్తులను లయబద్ధంగా సులభంగా జపించవచ్చు.
ఈ జ్ఞానమంతా అమ్మవారి ఆశీర్వాదం మరియు గురువు ద్వారా లభిస్తుంది. ఈ విధంగా హయగ్రీవుడు అగస్త్యమునికి చెప్పాడు. మీరు ఈ స్తోత్రం యొక్క సంపూర్ణ జ్ఞానాన్ని పొందాలంటే మరియు అన్ని కోరికలు నెరవేరాలంటే మీరు శ్రీ విద్య యొక్క పంచదశాక్షరి మంత్రం యొక్క దీక్షను తీసుకోవాలి. ఎందుకంటే అది రహస్య విద్య. శ్రద్ధగా దీక్షగా మంత్ర సాధన చేయాలి. ఎవరికీ హాని కలగకుండా ప్రేమతో ఏదైనా స్తోత్రాన్ని పఠిస్తే కనీసం ఆ భగవంతుని ఆశీస్సులు, భక్తి లభిస్తాయని మహానుభావుల అనుభవం నుండి మాత్రమే చెప్పగలరు. ఆ దేవత తన భక్తునికి తన గురించిన పూర్తి జ్ఞానాన్ని అందించాలనుకున్నందున అదే దేవత మిమ్మల్ని యోగ్యత గల గురువు వద్దకు తీసుకెళ్ళి దీక్షను పొందేలాగా చేస్తుంది. అదే విషయము లలితా త్రిశతిలో ఉంది. అందుకే మనము లలితా త్రిశతి పారాయణ చేయాలి. మనము ప్రతి శుక్రవారము లేదా ప్రతిరోజు కనీసం రోజు ఒకసారి లలితా సహస్రనామము, లలితా త్రిశతి పారాయణ చేయాలి. ఇలా చేస్తే మీకు లలితామాత అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ఈ స్తోత్రం చదవటానికి ఎలాంటి నియమాలు లేవు. కేవలం నీటితో శుద్ధి చేసుకొని అమ్మ ఫోటో ముందు కూర్చొని అమ్మకి బెల్లం లేదా పంచదార ప్రసాదం భక్తిగా, ప్రేమతో, భావయుక్తంగా సమర్పించి ప్రేమతో జపం ప్రారంభించాలి. అదయ్యాక నైవేద్యం పెట్టింది ప్రసాదం అవుతుంది. కాబట్టి దానిని వెంటనే సద్వినియోగం చేయాలి. త్రిశతి అనే పదం సూచించినట్లుగా శ్రీ లలితాంబిక యొక్క మూడు వందల నామాలు, ప్రార్థనలు, స్తోత్రాలు మరియు గుణాలు. ఇది అత్యంత సాత్విక స్తోత్రం. కేవలం ఈ స్తోత్ర పారాయణ వల్ల ఇరవై సార్లు పంచదశి మంత్ర పారాయణ చేసిన పుణ్యం లభిస్తుంది. తర్వాత లలితా త్రిశతి రెండవ భాగం. పంచదశి మంత్రంలోని క అనే అక్షరానికి సంబంధించిన ఇరవై నామాల శ్లోకాలు మూల స్తోత్రం నుండి ఒకటి నుండి నాలుగు శ్లోకాలు. కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణ శైల నిలయ కమనీయ కళావతి కమలాక్షి కల్మషగ్ని కరుణామృత సాగర కదంబ కాననావాస కదంబ కుసుమ ప్రియ కందర్ప విద్య కందర్పచనకాపాంగ వీక్షణ కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత కకుప్తట కలిదోషహర కంజలోచన కమ్ర విగ్రహ కర్మాది సాక్షిణి కారయిత్రి కర్మఫలప్రద. పదహారు అక్షరాల శ్లోక పదంలో ఉన్న నామాలు ఒకేసారి చదవాలి, అందుకని ఈ వివరణ.
ఆ నామాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. కకార రూప, కళ్యాణి, కళ్యాణ గుణశాలిని, కళ్యాణ శైల నిలయ, కమనీయ, కళావతి, కమలాక్షి, కల్మషగ్ని, కరుణామృత సాగర, కదంబ కాననావాస, కదంబ కుసుమప్రియ, కందర్ప విద్య, కందర్పచనకాపాంగ వీక్షణ, కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత కకుప్తట, కలిదోషహర, కంజలోచన, కమ్ర విగ్రహ, కర్మాదిసాక్షిణి, కారయిత్రి, కర్మఫలప్రద. ఈ నామాలన్నీ కాతో మొదలైనటివి. పంచదశి మంత్రంలో ప్రథమ అక్షరం క. క అంటే పరబ్రహ్మని సూచిస్తుంది. శివశక్తి ఐక్య స్థితి పరబ్రహ్మ స్థితి కాబట్టి అది కకార రూపం. అందుకే కకార రూప. పరబ్రహ్మ స్థితి తాను సృష్టించిన జగత్తులో కళ్యాణాలు అంటే శుభాలు కోరుకుంటుంది. దానిని కళ్యాణి అని అన్నారు. కళ్యాణము అనే గుణాలున్నది కాబట్టి అమ్మ కళ్యాణ గుణశాలిని. ఈ కళ్యాణములు స్థిరంగా పర్వతంగా ఉన్న శ్రీచక్రంలో అగ్రకోణంలో నివాసంలో ఉంది. కాబట్టి అమ్మ కళ్యాణశైల నిలయ. నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్థితి కమనీయము. మన శిరస్సులో పరబ్రహ్మ అయిన అమ్మ చంద్రప్రభలతో ఉంటుంది. ఆ చంద్రకళలు పదహైదు. వీటితో పదహారవ కళగా ఉన్న షోడశిని కళావతి అంటారు. కమలముల వంటి కన్నులు ఉన్న అమ్మ కమలాక్షి. మనం ఉంటున్న ఈ యుగం కలియుగం. ఇది కలుషాలకు ఆటపట్టు. తన ఉపాసకులకు ఉన్న ఈ కలుషాలను అగ్నిలాగా దహించి వేస్తుంది అమ్మ. కాబట్టి అమ్మ కల్మషగ్ని. అనంతమైనది సముద్రం. ఇది ఎంత నీటినైనా తనలో ఇముడ్చుకుంటుంది. అలా అమ్మ అనే అమ్మ కరుణ అనే అమృతం ఒక సముద్రం వంటిది. అందుకే అమ్మని కరుణామృత సాగర అంటారు. శ్రీమన్నగరంలోని ఎనిమిదవ ఆవరణ కదంబవనం. ఇది అమ్మకు ఎంతో ప్రీతిదాయకం. అందుకే అమ్మ ఉండే నివాసము కదంబ కాననావాస. ఈ కదంబ వాటికలోని పువ్వులు కదంబ కుసుమాలు. అవి అమ్మకి ఇష్టం. అందుకే అమ్మని కదంబ కుసుమ ప్రియ అని అంటారు. పరబ్రహ్మని స్త్రీ రూపంలో భావిస్తే ఆ ఉపాసనా విధానముని విద్య అంటారు. ఇలానే అమ్మకి సంబంధించిన విద్యని శ్రీ విద్య అంటారు. అమ్మని ఉపాసించిన వారిలో కందర్పుడు ఒకడు. కందర్పుడు అంటే మన్మధుడు. ఆయన ఉపాసించిన విద్యకి కాది విద్య అని పేరు. ఈ కాది విద్య ఆధారంగా ఈ త్రిశతి స్తోత్రం ఏర్పడింది. అందుకే కందర్ప విద్య అన్నారు. అమ్మ క్రీగంటి చూపులు వైభవంగా ఈ నామం ఉంది. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువుని కందర్పజనకుడు అంటారు. అమ్మ క్రీగంటి చూపులను ఆజ్ఞగా స్వీకరించి ఆయన స్థితి కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. అందుకే కందర్పజన కాపాంగ వీక్షణ అని.
అమ్మ సేవించిన తాంబూల పరిమళం గురించి ఈ నామం చెబుతుంది. కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత కకుప్తట. కలికాలంలో ఉన్న దోషాలు మన దరికి రాకుండా హరిస్తుంది కాబట్టి అమ్మని కలిదోషహర అని అంటారు. పద్మములను కంజములు అని అంటారు. పద్మనేత్ర కాబట్టి అమ్మ కంజలోచన. అమ్మ విగ్రహము ప్రభలతో అతి మనోజ్ఞమైన వెలుగుతో ప్రకాశిస్తూ ఉంది కాబట్టి అమ్మ కమ్ర విగ్రహ. అమ్మ మనందరం చేసే కర్మలకు సాక్షి కాబట్టి కర్మాది సాక్షిని అని అంటాం. మన చేత కర్మలు చేయించేది అమ్మనే కాబట్టి కారయిత్రి అంటారు. చేసిన కర్మ ఫలాలు ఇస్తుంది కాబట్టి అమ్మ కర్మ ఫలప్రద. రేపు ఇంకొక శ్లోకంతో వివరణతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.